హాయ్, హలో, నమస్తే, welcome to Gulf Life Telugu Vlogs. అయితే నా వాయిస్ చాలామంది బాగాలేదు అంటున్నారు. ఎనీవే నో ప్రాబ్లం, నా వాయిస్ ఇక ఇంతే, నేను దీన్ని మార్చుకోలేను. ఎందుకంటే సౌదీలో కూల్ కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగేస్తూ ఉంటాం కాబట్టి నా వాయిస్ ఈ విధంగా పాడైపోయింది. నచ్చితే వీడియో చూడండి, లేకపోతే లైట్ తీసుకోండి, నో ప్రాబ్లం. అయితే నిన్న శుక్రవారం కొంచెం ఫంక్షన్కి వెళ్ళాము. ఫంక్షన్ చోట మన తెలుగులు ఇద్దరు తగిలారు, వాళ్ళతో పాటు భోజనం చేసామన్నమాట. భోజనం చేసినప్పుడు బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా, బ్లాక్ అండ్ బ్లాక్ అతను తెలుగు అతను, నా పక్కన కూడా కూర్చున్నాడు తెలుగు అతను, ఆయనతో కూడా మాట్లాడుతున్నాను. అయితే భోజనం చేసేటప్పుడు ఆ వంటలో ఉన్న మాంసం అవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఈ సౌదీ వాళ్ళు ట్రెడిషనల్ ఫుడ్ అనమాట ఇది కబ్సా, దీన్ని కబ్సా అంటారు. శుక్రవారము అండ్ ఫంక్షన్స్లో, మ్యారేజ్లో కంపల్సరీ ఇలాగే తింటారు. ఇది ట్రెడిషనల్ ఫుడ్, ఇట్లాగే తింటారు. ఒక ప్లేట్లో ఫుడ్ ఉంటుంది, ఫుడ్ మీద మాంసం పెడతారు. మూడు సెవెన్ అప్లు ఇస్తున్నాను నాకు. అయితే ఫుడ్ మీద మాంసం పెడతారు. ఆ మాంసము మేక అవ్వచ్చు, ఒంటి అవ్వచ్చు. సో ఈరోజు మేము తిన్నది మేక మాంసం అనమాట. అగో దీని తలకాయ చూడండి, మీకు మేకని చూపించడానికి ఇది తలకాయ అనమాట, మేక తలకాయ. చూసాను, చక్కగా నిద్రపోతుంది అది, ఇట్లా తిరిగి ఉంటే ఇట్లా పెట్టాను. అయితే ఇంకోటి ఏంటంటే భోజనం చేసిన తర్వాత అంత కొవ్వు పదార్థాలు, ఎందుకు అప్పుడే టీ తాగేస్తున్నామని అనుకోవచ్చు మీరు అందరూ. ఆ కొవ్వు పదార్థాలు తిన్న తర్వాత వేడి వేడి టీ తాగుతారనమాట. అది అక్కడ ట్రెడిషనల్, అది అక్కడ ఆనవాయితీ. సో ఆ టీ తాగటం వల్ల నోట్లో ఉన్నటువంటి ఆ కొవ్వు పదార్థాలన్నీ కూడా కరిగి లోపలికి వెళ్ళిపోతాయి అనేది అక్కడ నమ్ముతూ ఉంటారు. అలాగే మేము కూడా తాగుతూ ఉంటాం. టీ ఇస్తారు ఫ్రీగానే, ఇబ్బంది ఏం లేదు. కొన్ని కొన్ని చోట్ల ఫుడ్ దొరికిద్దబ్బా, కొన్ని కొన్ని చోట్ల ఫుడ్ దొరకదు. ఇట్లాంటి వీడియోస్ చూసి మీరు ఇంకా ఇదైపోయి వచ్చేయొద్దు. Okay, thank you, bye, good night.